అందరికీ హాయ్. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి చేసుకుందాం. చాలా సులువుగా చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేను అరకిలో టమాటాలు తీసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకున్నా. తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ముక్కలుగా కోసుకోవాలి. నీళ్ళ తడి ఏమీ ఉండొద్దు, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా పసుపు వేసుకోవాలి. అరకిలో టమాటాలకి చటాకు చింతపండు వేసుకోవాలి. కేజీకి వంద గ్రాములు చింతపండు వేసుకోవాలి. అరకిలో టమాటాకి చటాకు చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇందులోకి మసాలాను చేసుకుందాం. అరకిలో టమాటా కాబట్టి అన్నీ చెంచా సగం వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు టమాటాలు మంచిగా ఉడికినాయి. మరి కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పెట్టుకున్న ఇవి చల్లారినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు టమాటాలు మంచిగా ఉడికినాయి. వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడి చేసుకున్నాం కదా, ఇందులోకి ఒక ఎల్లిపాయ గడ్డ మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా ఎల్లిపాయలు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లో టమాటాలు చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇట్లా మిక్సీ చేసుకుంటే టమాటా పచ్చడిలో టమాటాలు ఏమీ లేకుండా మెత్తగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతుల, ఆవాల పొడిలోనే వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా చేసి వేసుకో. టమాటాలను ఈ విధంగా గుజ్జు చేసుకొని వేసుకోవాలి. మీ మొత్తం ఈ విధంగా చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నేను అరకిలో టమాటాలకు చటాకు కారం తీసుకోవాలి. అంటే గ్లాస్ కారము, గ్లాస్ సగం ఉప్పు తీసుకోవాలి. కారం ఎంత తీసుకున్నామో దాంట్లో సగానికి ఉప్పు తీసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ చూసి ఉప్పు వేసుకోవచ్చు. ముందే వేసుకుంటే కషమవుతుంది. ఈ ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. కారం ఎక్కువ తీసుకోవాలి, ఉప్పు తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
జీలకర్ర మెంతుల పొడి కూడా మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకొని ఈ విధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి. కారం తీసుకున్న గ్లాస్తోనే గ్లాసన్నర పల్లి నూనె తీసుకున్న. పల్లి నూనె అయితే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. గ్లా గ్లాసన్నర పల్లి నూనె తీసుకున్న తర్వాత వేడైన తర్వాత చెంచా ఆవాలు, చెంచా జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు దంచి వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకొని స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు పోపు ఆ వేడికే మొత్తం మంచిగా మగ్గుతుంది. పోపు కాస్త చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఈ పోపుని పచ్చడిలో పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలిసేలాగా ఈ టమాటా పచ్చడిని కలుపుకోవాలి. గాజు సీసాలో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఉప్పు సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. టమాటా నిల్వ పచ్చడి ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ పచ్చడిని గాజు సీసాలో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి తీసుకున్న తర్వాత గిన్నెలో అన్నం వేసి కలుపుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది.